అందరికీ నమస్కారం. 37 గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. 3 గుంటలు తక్కువ 1 ఎకరం వ్యవసాయ భూమి అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి సాగర్ హైవేలో ఉంటుంది. హైవే నుంచి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. సో మంచి వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ. అలాగే ఈ వ్యవసాయ భూమికి వెళ్ళడానికి దారి కూడా 33 ఫీట్ల నక్ష రోడ్ అండి. విలేజ్ నక్ష అంటారు కదా, ఆ నక్ష రోడ్కి ప్రాపర్టీ ఉంటుంది. అలాగే హైదరాబాద్ నుంచి 70 నుంచి 75 కిలోమీటర్ల దూరం, ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి 60 నుంచి 65 కిలోమీటర్ల దూరం, అండ్ రీజనల్ రింగ్ రోడ్ రీసెంట్గా RRR marking కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి చూస్తే మనకు 5 నుంచి 10 కిలోమీటర్ లోపే ఈ ప్రాపర్టీ ఉంటుంది. అండ్ ఈ రీజనల్ రింగ్ రోడ్కి అవుట్ సైడ్లో ఉంటుందండి ప్రాపర్టీ. సో మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేస్తేనే ప్రాపర్టీ గురించి అర్థమవుతుంది, ప్రాపర్టీ లొకేషన్ అర్థమవుతుంది, ప్రాపర్టీ యొక్క డెవలప్మెంట్స్ అర్థమవుతుంది. అండ్ ప్రాపర్టీ మనకు 4 మూలలు ఉందా, హద్దులు కరెక్ట్గానే ఉన్నాయా, సో ప్రాపర్టీ పరంగా ఎలాంటి ప్రాబ్లం ఉందా, అక్కడ ఉన్న వాళ్ళని కనుక్కోవాలి. అక్కడ ఉన్న డెవలప్మెంట్స్ అన్ని చూసిన తర్వాతనే ప్రాపర్టీ కొనాలి. అండ్ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ కూడా మనం క్లియర్గా ఎంక్వైరీ చేయాలండి. 1954 నుంచి డాక్యుమెంట్స్ కరెక్ట్గానే ఉందా, మదర్ డాక్యుమెంట్ నుంచి ఈ డాక్యుమెంట్ కరెక్ట్గానే వచ్చిందా, సో ఎక్కడైనా స్ప్లిట్ అయిందా, లేకపోతే లింక్ డాక్యుమెంట్స్ ఏమైనా చేంజ్ అయినాయా, అవన్నీ ఈసీతో సహా అన్నీ తీసుకొని చూడాలండి. ఎందుకంటే మనకు ధరణి కూడా 2018 ఆ టైం నుంచే మనకు రిజిస్ట్రేషన్లు అవుతున్నాయండి. దానికంటే ముందంతా ఎస్ఆర్ ఆఫీస్లో జరిగింది, సబ్ రిజిస్టార్ ఆఫీస్లోనే రిజిస్ట్రేషన్లు జరిగేవి. సో కొన్ని డాక్యుమెంట్స్ ఏంటంటే మనకు ఎంఆర్ ఆఫీస్లో దొరుకుతాయి, కొన్ని డాక్యుమెంట్స్ ఏంటంటే ఎస్ఆర్ ఆఫీస్లో దొరుకుతాయి. సో మీరు అవన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనాలండి. అండ్ ఒక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాతనే నాకు ఫోన్స్ కానీ కాల్స్ కానీ మనకు మెసేజెస్ కానీ అండ్ కామెంట్స్ కానీ చేయండి. చాలామంది ఏంటంటే నేను చెప్పడం ఏదో వాళ్ళకు ఎక్కువ అనిపిస్తున్నట్టుంది, ఎందుకంటే నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు అది ఎక్కువ అనిపిస్తుంది, నాలెడ్జ్ లేని వాళ్ళకు మాత్రం ఇదైతే చాలా యూజ్ అవుతుందండి. అది నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా నాకు చాలామంది కాల్ చేశారు, మంచి అప్రిషియేషన్ కూడా ఇచ్చారండి. మీరు చాలా బాగా చెప్తున్నారు, మాకు కొంచెం యూజ్ అవుతుంది అని చెప్పేసి అంటున్నారు. ఎవరు ఏమనుకున్నా కానీ మీరు ముందుకెళ్ళండి అండ్ మీరు చెప్పేది కూడా చాలా క్లియర్గా ఉంది అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదములండి. అలాగే మా దగ్గర ఇప్పుడు వరకు చాలా ప్రాపర్టీస్, చాలామందికి మేము ప్రాపర్టీస్ అయితే డీల్ చేసామండి. సో వాళ్ళందరూ కూడా మా ఛానల్ని కంటిన్యూగా ఫాలో అవుతున్నారు. సో వాళ్ళు కూడా అప్పుడప్పుడు మాకు కూడా కాల్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదములండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం 37 గుంటలండి. 37 గుంటలలో మనకు 3 గుంటలు తక్కువ 1 ఎకర్ ప్రాపర్టీ అవుతుంది. సో 40 గుంటలకు 1 ఎకరం అవుతుంది. సో ఇది 37 గుంటలు ఉంది. ఈ 37 గుంటలకు గాను 55 లక్షలు చెప్తున్నారండి. గుండు గుత్తగా 55 lakhs అయితే చెప్తున్నారు. సో మనం ప్రాపర్టీని బట్టి, పేమెంట్ని బట్టి ఏరియా మనకు ప్రైస్ కూడా తగ్గే అవకాశం ఉందండి. అండ్ అలాగే చింతపల్లి మండల్ నల్లగొండ డిస్టిక్ దగ్గర అయితే ప్రాపర్టీ అవుతుందండి. హైదరాబాద్ నుంచి మనకు 70 నుంచి 75 కిలోమీటర్ల దూరం అండ్ మనకు హైవేకి దగ్గర అవుతుందండి ప్రాపర్టీ. సో మనకు హైదరాబాద్ నుంచి వెళ్ళాలంటే LB Nagar, Sagar ring road, BN Reddy Nagar, outer ring road, Bengaluru gate, Ibrahimpatnam, Yacharam, mall అండి. మాల్ తర్వాత కుర్మేడ్ వస్తుంది, కుర్మేడ్ తర్వాత చింతపల్లి అండి. చింతపల్లి సాయిబాబా టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ అండి ఈ ఏరియాలో. మీరు ఒకసారి గూగుల్ కూడా చేసుకోవచ్చు అక్కడ ఎంత ఫేమస్ టెంపుల్. ప్రతిరోజు నిత్య అన్నదానాలు జరుగుతాయండి ఇక్కడ. చాలా పెద్ద టెంపుల్. మీరు ఒకసారి ఆల్మోస్ట్ ఒక 3000 నుంచి 4000 గోవులు ఉంటాయండి ఇక్కడ. సో అంత బాగా మంచి టెంపుల్. సో ఇక్కడ ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది. అండ్ ఈ సాగర్ హైవే కూడా మనకు 4 వే లైన్ కూడా శాంక్షన్ అయిందండి. మీరు అది కూడా గూగుల్ చేసుకోవచ్చు. నేను ఏది కల్పితంగా చెప్పనండి, ఏది ఉన్నా కానీ అక్కడ ఉన్నది మాత్రమే చెప్తాను. అండ్ మీరు ఒక్కసారి మాతో జర్నీ చేయండి, మాతో ప్రాపర్టీ చూడండి. ప్రాపర్టీ చూసిన తర్వాత మేమేంటో మీకు అర్థమవుతుందండి. చాలామంది మీడియేటర్స్ చాలా రకాలుగా మాటలు మాట్లాడి ఉండొచ్చు, కానీ మీరు ఒకసారి మాతో ఒకసారి జర్నీ చేయండి. మీకు నచ్చితేనే ప్రాపర్టీ కొనండి. మీరు మేము ఫోర్స్ చేసినా మేమైతే ఫోర్స్ చేయమండి. ఎండ్ ఆఫ్ the day మీరే డిసిషన్ తీసుకోవాలి, మీరే ప్రాపర్టీ. ఒకవేళ ప్రాపర్టీ దగ్గర మనం కూర్చొని మాట్లాడుతుంటే ఒక 10 లక్షలు వేరియేషన్ ఉంటే మేమేం చేయలేమండి. ఒకటి 5-6 లక్షలు ఏమన్నా అటు ఇటు ఉన్నా కానీ దగ్గర ఉండి మేము ఏమైనా క్లోజ్ చేయడానికి ట్రై చేస్తాం. అండ్ మేము ఒక హామీ ఇవ్వగలుగుతామండి, మీ ప్రాపర్టీకి సెక్యూర్గా మేము ఉంటామండి. మేము 1954 నుంచి మీకు ప్రాపర్టీ తీసుకోక ముందే డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే మీ చేతికి ప్రాపర్టీ అయితే ఇస్తామండి. Thank you, thank you so much.